అరే మంట పెట్టు మంట పెట్టన్నా గా పొయ్యి కింద వంట వర్పు పేరు మంట మీద ఇంకో రకమైన యుద్ధం చేస్తే నేను మత్తిచ్చి ఆపరేషన్ చేయబోతున్నా. అక్కడ కామర్ల ఐలన్న గురించి నాకు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం. తన గురించి ఎంత చెప్పినా తక్కువనే, ఎందుకంటే అనేక అంశాల మీద ఒక పట్టున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మా సంగీత దర్శకుడు, ఇక తన గురించి కూడా మనం ఎంత చెప్పినా తక్కువనే. ఇప్పటిదాకా మీరు మాట్లాడారు, ఎందుకంటే మీ టైంను కూడా నేను వేస్ట్ చేయదలుచుకోలేదు. కాబట్టి కనీసం వాళ్ళ పేర్లన్నా గుర్తు చేసుకోవడం నా బాధ్యత, నా ధర్మం కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇక నలిగంటి శరత్ అన్న, అదేవిధంగా రాచకొండ రమేష్ అన్న, ఇక మా భాస్కర్ అన్న, అలాగే నన్ను పిలిచిండు మా వెంకటాచార్య అన్న. నన్ను పిలిచింది, నన్ను ఈ మీటింగ్కి రమ్మని చెప్పింది వెంకటాచార్య అన్ననే. ఫోన్లో గట్టిగా చెప్పింది, ఇక నువ్వు డాక్టర్ పని చేస్తావు, నీకు పేషెంట్లు ఉంటారు, ఏమున్నా సరే కానీ అవన్నీ బంద్ చేసి నువ్వు రావాలి, నువ్వు అన్నిటికంటే ముందు కళాకారుడివి కాబట్టి నీ కళను ప్రజలకు తెలియజేయాలి, కళాకారులకు నీ వంతు సహకారం అందించాలనే ఉద్దేశంతో తను పిలిచిండు, నేను రావడం జరిగింది. ఇక నా మిత్రులు తను కానీ, అలాగే మా బెంగళూరు ప్రసాద్ నాతోనే వచ్చిండు, ఇక మా మల్లేష్ అన్న, మా సుధాకర్ అన్న, ఇక మాకంటే గొప్పగా ఉన్నటువంటి అనేక మంది, మాకు తెలియనటువంటి మా ఎదురుగున్నటువంటి అనేక మంది కళాకారులు, అలాగే మహిళలు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మాకు అన్నం పెట్టిన వాళ్ళకు, అన్నం వడ్డించిన వాళ్ళకు, అది వండిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, వంట వార్పు ప్రోగ్రాం పెట్టారు. మరి సపసపోనే కదా, అన్ని మాటలే కదా, నేను పాట పాడతాను నేను అనుకున్నా, అందుకే పాట పాడతా. వంట వార్పు ప్రోగ్రాం పెడితే ఆ పాట ఏమంటదంటే ఆ మంట గురించి చెప్తుంది. ఈ మంట ఎందుకు పెడుతున్నాం? ఓ మలనా గా పొయ్యి కింద మంట పెట్టే, అరే మంట పెట్టు మంట పెట్టన్నా గా పొయ్యి కింద వంట వార్పు పేరు మంటన్నో తెలంగాణ కోసం. ఈ మంట సెగదగిలి పార్లమెంటు గదలాలి, ఢిల్లీలున్న సోనియమ్మకు సల్లయముట పుట్టాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి తీరాలి. ఓ మలనా గా పొయ్యి కింద మంట పెట్టు, అరే మంట పెట్టు మంట పెట్టన్నా గా పొయ్యి కింద వంట వార్పు పేరు మంటన్ను తెలంగాణ కోసం. మన నాయకులు వింటలేరు అప్పుడు. ఆయా పార్టీల్లో ఉన్న నాయకులు ఆ పార్టీల అధ్యక్షుల భయానికో ఇంకో భయానికో వాళ్ళు వింటలేరు, టీడీపీ పార్టీలో కానీ మిగతా పార్టీలో ఉన్న. అరే బుద్ధి లేని తెలంగాణ ఉద్యమం ఇంత భయంకరంగా నడుస్తుంటే, ఇంతమంది అమరులు అవుతుంటే, రోజుకొకళ్ళు చనిపోతుంటే కూడా వాళ్ళు కలిసి రానప్పుడు వాళ్ళని పాట ప్రశ్నిస్తుంది. బుద్ధి లేని నాయకులకు బుద్ధి పుట్టే బువ్వ పెట్టు, సోయి తప్పిన నాయకులకు సోయి తెచ్చే చాయి పోయి, మీ నీతి మాలిన పాలనను పాత బాయిల బొందబెట్టు మంట పెట్టు, అరే మంట పెట్టు మంట పెట్టన్నా పొయ్యి కింద వంట వార్పు పోరు మంటన్నో తెలంగాణ కోసం. ఆ సందర్భాన్ని బట్టి ఆ పాట ప్రజల్ని కదిలిస్తుంది. అంతేకాదు ఒకటా రెండా ఎన్ని పాటలు చెప్పుకుంటూ పోతే ఇవాళ మనకు టైం సరిపోదు. కానీ కొన్ని సందర్భాన్ని బట్టి కొన్ని గుర్తు చేసుకొని లాస్ట్కు మనం ఏం చేయన్నా ఒక పాట పాడి నేను ముగిస్తా.
ఇక డాక్టర్లు వచ్చారు. డాక్టర్ల మీద ఎవరైనా పాట పాడంగా చూసిర్రా? ఒక్క రామనాథం డాక్టర్ అన్న మీద ఉంటది. ప్రజల డాక్టర్ అమ్మో మాయన రామనాథం, పేదోళ్ళ డాక్టర్ అమ్మో మాయన రామనాథం. ఆ ఒక్క పాటని తప్ప ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు డాక్టర్ల మీద పాటలే లేవు. కానీ తెలంగాణ ఉద్యమంలో నా తోటి డాక్టర్లందరూ ఇటు ప్రజలకు ప్రాణం పోస్తూనే తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటారు. గాంధీ హాస్పిటల్లో డాక్టర్లందరూ ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు. ఆ సందర్భంగా డాక్టర్లను ఉద్దేశించి ఆ పాట ఏమంటుందంటే, మేలుకో అరే మేలుకో వైద్యుడా మేలుకో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుకో, మేలుకో వైద్యుడా మేలుకో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుకో. పెన్ను పేపరు తీసి గన్ను బుల్లెట్ చేసి, పెన్ను పేపరు తీసి గన్ను బుల్లెట్ చేసి, శాంతి పోరాటంలో కాంతిలా వెలగాలి మేలుకో, అరే మేలుకో వైద్యుడా మేలుకో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుకో. సూది మందు గోళీనిస్తావు బిడ్డ చూడ చక్కని జన్మనిస్తావు, సూది మందు గోళీనిస్తావు బిడ్డ చూడ చక్కని జన్మనిస్తావు. అవసరం అనుకుంటే ఆపరేషన్ చేసి, అవసరం అనుకుంటే ఆపరేషన్ చేసి ఆగిపోయే గుండె నడిపిస్తూ ఉంటావు మేలుకో, అరే మేలుకో వైద్యుడా మేలుకో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుకో. అట్లనే పేదలను కూడా చెప్పాలి కదా. అరే పేద ప్రజలకు వైద్యమేదిరా, అది పేరుకైనా గానరాదురా. అయ్యా పేద ప్రజలకు వైద్యమేదిరా, అది పేరుకైనా గానరాదురా. వలస పెత్తందారులు హాస్పిటల్లో పెట్టి, వలస పెత్తందారులు హాస్పిటల్లో కట్టి వైద్యాన్ని వ్యాపార వృత్తిలా మార్చిండ్రు మేలుకో, అరే మేలుకో వైద్యుడ మేలుకో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుకో. ఇలా ఒకటా రెండా ఎన్ని చెప్పొచ్చు. కాబట్టి వరదలై పాడుతున్నటువంటి ఆ పాటల వల్లనే తెలంగాణ సమాజం అంతా చైతన్యమయ్యి తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన కారణమే ఈ పాట. అలాంటి పాటల్లో మరి తెలంగాణ వచ్చింది. అందరూ ఎంతో మంది కవులు, కళాకారులు, రచయితలు మాట్లాడిన వాళ్ళు. ఇక ఇందాక కామెల్లాయలన్న చెప్పినట్టు అరవై ఆరు కళలు, అందులో చోరకళ కూడా ఒకటి. కానీ అందరికీ అనుమానం వస్తుంది, అరే చోరకళ ఏంది? మేము దొంగతనం చేయమనే కళ కాదు, మనసును దోచుకునే కళ. ప్రజల యొక్క మనసును దోచుకోవడం కోసం అనేక పాటలు పుట్టుకొచ్చినాయి. వాళ్లకు దిశానిర్దేశాన్ని చూపించడం కోసం కూడా పాటలు పుట్టుకొచ్చినాయి. కాబట్టి అందుకే అరవై ఆరు కళలు కలిగినటువంటి కళాకారులు మన కళాకారులు. అలాంటి కళాకారుల ఐక్యత కోసం తెలంగాణ కళాకారుల వేదిక ఏర్పాటు చేసుకొని ఇవాళ ఒక తెలంగాణ కళాకారుల సంక్షేమ బోర్డు దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి ఈ అధ్యక్షులకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ వచ్చింది. మరి వచ్చిన తెలంగాణ ఎట్లుండాలి, దాని మీద ఒక పాట పాడి ముగిస్తా. సాగరే సాయన్న సమిష్టిగా నీవు, సాస ప్రాస కోసమే, సాయన్న మీద రాసుకోలేదు, ఎల్లన్న మల్లన్న అని ఇంకో సాయన్నలు చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం పాడుతున్నా.
సాగరో సాయన్న సమిష్టిగా నేవు సామాజిక తెలంగాణ సాధించే వరకు ఎందరో అమరవీరుల త్యాగ ఫలమురన్నాం, అందరికీ చెందాలి రాష్ట్ర ఫలితమన్నాం. కురిసిన వర్షపు చినుకులు కలిసి ఒక్కటైనట్టు, కురిసిన వర్షపు చినుకులు కలిసి ఒక్కటైనట్టు, నింగిలో వెలసిన చుక్కలు సమైక్యతను చాటినట్టు, నింగిలో వెలసిన చుక్కలు సమైక్యతను చాటినట్టు, కులమత భేదం విడిచి జాతి ద్వేషం మరచి ప్రజలంతా ఒక్కటై ప్రశాంతంగా బ్రతికేదాకా సాగరో అరరరర సాగరో సాయన్న సమిష్టిగా నీవు సామాజిక తెలంగాణ సాధించే వరకు ఎందరో అమరవీరుల త్యాగ ఫలమురన్నా, అందరికీ చెందాలి రాష్ట్ర ఫలితమన్నా. అరే నిరక్షరాస్యతను మనం నిలువున పాతరబెట్టి నిరుద్యోగ సమస్యను నిర్మూలించేదాకా, నింగి నేల నీరు నిప్పు గాలి కాలుష్యం లేని ఈ పంచభూతాలన్నీ కూడా ప్రజలకు చెందే వరకు సాగరో అరరరర సాగరో. ఇలా ఒకటి రెండు కాదన్నా అనేక చరణాలు ఉన్నాయి కాబట్టి ఈ చరణాలన్నీ వాడడానికి ఇప్పుడు సమయం కూడా తక్కువ ఉంది. ఇంకా బుల్లెట్ లాంటి మాటలు మనం వినాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇటు మాట్లాడాల్సినటువంటి వక్తలు కూడా ఉన్నారు కాబట్టి నిజంగా ఇక మా ఎల్లన్న గురించి అయితే ఎంత మాట్లాడినా తక్కువనే. తను నొప్పి పెట్టకుండా సూదిచ్చి నేర్పింది అతను. నిజంగానే మనం డైరెక్ట్ కోస్తే ఎవరికైనా నొప్పి పెడుతుంది, కానీ మత్తిచ్చి ఆపరేషన్ చేస్తే ఎవరికి తెలియదు. ఒళ్ళంతా చీర్చుకున్నా కానీ ఆయన ఏమన్నాడు, నేను ఇదే సమాజాన్ని చైతన్యం చేయడం కోసం ఒక డాక్టర్గానే కాకుండా ఇప్పుడు అన్న చెప్పినట్టు మల్లేష్ అన్న అందరు పోయి మూఢనమ్మకాల మీద ఇంకో రకమైన యుద్ధం చేస్తే నేను మత్తిచ్చి ఆపరేషన్ చేయబోతున్నా. అక్కడ మూఢనమ్మకాలను నిర్మూలించడంలో భాగంగా నేను చూస్తే ఏయినా నిజంగా చేస్తాడా అనిపిస్తుంది. ఎందుకు అని అంటే అట్లా కనబడకుండానే ఒక ముసుగు ధరించైనా సరే దాన్ని ఓడించడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. కాబట్టి నా ప్రజల్ని చైతన్యం చేసి సకల జనులకు అందరం ఓట్లేస్తున్నాం, అందరం పన్నులు కడుతున్నాం, అందరం ప్రభుత్వ ఆఫీసులలో ఉద్యోగం చేస్తున్నప్పుడు అధికారం అనే ఫలం అందరికీ చెందాలి, ఆర్థికం అనే ఫలం అందరికీ చెందాలనే ఆలోచనతోనే నేను ఒకవైపు వైద్యం చేస్తూనే మరొక వైపు ప్రజల్లో సేవలు అందిస్తూ.